Welcome to Vinod Study Circle. మనకు KGBV నుంచి ఒకటి ముఖ్యమైన అప్డేటు. మనకు ఉద్యోగాలు 2025-26 అకాడమీకి సంబంధించి ఎలా తీసుకుంటున్నారు అని చెప్పేసి మనకు ఒకటి వీడియోస్ దీంట్లో ఆల్రెడీ మనకు ఆస్పిరెంట్స్, మన సబ్స్క్రైబర్స్ మెసేజ్ చేస్తున్నప్పుడు అడిగినటువంటి సిచ్యువేషన్లో ఇది ఒక నేను ప్రయత్నం, దీన్ని ఎలా ఫిలప్ చేస్తున్నారని తెలియజేసుకునే ప్రయత్నం మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ చూడండి, in view of the reopening of the schools for academic year 25-26, permission is hereby accorded for engaging qualified candidates in existing vacancies of special officers, PGCRTs, CRTs, PETs, other than carried forward vacancies from the merit list of 23-24 requirement as per roster in 495 KGBVs of 6th to 10th class and 283 KGBVs upgraded to intermediate level, purely on contract basis with approval of the respective district collectors. ఇక్కడ చూడండి, మనకు 2023-24 సంవత్సరంలో జరిగినటువంటి కేజీబీవీ రిక్రూట్మెంట్ ఉంది కదా, మనకు అప్పుడు గురుకుల ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. ఆ టైంలో మనకు రిక్రూట్మెంట్ చేసారు. ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నావో ఆ మెరిట్ ప్రతిపాదనే మనకు తీసుకుంటారు. సార్ దీనికి ఎగ్జామ్ లేదా మళ్ళీ అంటే, మనకు 2023-24 వరకు రాసినటువంటి ఏవైతే ఉన్నావో ఆ వేకెన్సీస్లను మనకు ఆ యొక్క మెరిట్ని బట్టి 2 ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఇప్పుడు మనకు ఇయర్ ఆగస్ట్లో ఆ మెరిట్ వ్యాలిడిటీ అయిపోతుంది. తర్వాత వచ్చే వేకెన్సీస్ ఏవైతే ఉన్నావో వేకెన్సీస్ని బట్టి మనకు మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. అది మళ్ళీ నేను అప్పుడు ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఇంకా పూర్తి డీటెయిల్స్ నేను అప్పుడు చెప్తాను. సో ఇప్పుడు ఉన్నటువంటి డీటెయిల్స్లో మీరు ఏవైతే చేయాలనో మీకు ఇంతకుముందు ఉన్నటువంటి మెరిట్ వెరిఫికేషన్ పోయిన వాళ్ళు వాళ్ళందరూ నెంబర్స్ను సరిచూసుకోండి. నెంబర్ మిస్టేక్ ఉన్నా మనకు కాల్ రాదు. లేదనుకుంటే మీరు మీ DO ఆఫీస్లో కూడా సరే కనుక్కోండి, ఎంక్వైరీ చేసుకుంటూ ఉండండి. Then ఇంకోటి ఏంటంటే దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ పిలిచినప్పుడు hall ticket mandatory, application, TET list, TET mark list, certificates compulsory ఉండాలా. ఏ ఒక్కటి లేకపోయినా మనది కంపల్సరీ అయితే రిజెక్ట్ చేస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇది కూడా సేమ్ మనకు గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్లు ఎట్లయితే ఉంటుందో సేమ్ ప్రాసెస్ ప్రతికాకనే పనిచేస్తారు. దీంట్లో కాకపోతే ఇది కాంట్రాక్ట్ బేసిక్స్, రెగ్యులర్. ఒకసారి జాబ్ వచ్చిందంటే తీసేయడం అయితే కుదరదండి. మంచిగా మనం మన జాబులు మనము చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మంచి శాలరీసే ఉంటాయి, ఎటువంటిది ఏమైతే ఏం లేవు. అన్ని కామన్గా టీచర్స్కి ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్ని దీంట్లో ఉంటాయి. ఇక్కడ తర్వాత all district education officers, ex officer, project officer. దీంట్లో ఒకటి ఎక్స్పెక్టెడ్ ఏంటంటే ఒక హైదరాబాద్ మెడికల్ డిస్టిక్ కాకుండా మిగతా అన్ని డిస్టిక్లలో మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరుపుతారు. ఇది మనకు DO office నుంచి కాల్ వస్తుంది. ఇంతకుముందు ఏవైతే ఉన్నాయో ఆ వేకెన్సీస్ తెలియజేసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి వాటిని ఏవైతే ఉన్నాయో రెడీగా అన్నీ ఉంచుకోండి. ఇక్కడ రెడీగా ఉంచుకుంటే మనకి ఏ టైంలోనైనా కాల్ రావచ్చు, వస్తాయి కాబట్టి ఆ టైం లోపల మనము చేసుకోవాలి. Hall tickets mandatory, compulsory hall ticket ఉండాలి, అప్లికేషన్ ఉండాలి, ర్యాంక్ కార్డు కూడా ఉండాలి. ర్యాంక్ కార్డ్స్ కూడా ఇంపార్టెంట్. ఏ ఒక్కటి లేకపోయినా 100% రిజెక్ట్ చేస్తారు. మీకు ఏదైతే అప్లికేషన్లో పెట్టినటువంటి ఫోన్ నెంబరో అదే ఫోన్ నెంబరే ఉంచుకోవాలి. వేరే ఫోన్ నెంబర్ ఉన్నా వాళ్ళు అదే నాకే మెసేజ్ పంపిస్తారు, కాల్ చేస్తారు. నెంబర్ పనిచేయదనుకోండి, నెక్స్ట్ ఉన్నటువంటి మెరిట్ లిస్ట్ ఉన్న క్యాండిడేట్కి పిలిచి మనకు ఉద్యోగం ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆ రకంగా అన్ని మీరు మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ని, జిరాక్స్ కాపీస్ని రెడీగా ఉంచుకోండి. మనకు వెరిఫికేషన్ పిలవగానే అక్కడ వెరిఫికేషన్ చేసుకోండి. మెరిట్ లిస్ట్లో మనకుంటే మన జాబ్ వచ్చేస్తుంది, వచ్చేసినట్టే job. So thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఇట్లాంటి కేజీబీవీసీ, కేజీ మోడల్ స్కూల్స్, మన డిఎస్సి సంబంధించిన, గురుకులాలకు సంబంధించిన అప్డేట్ ఎప్పుడు ఇస్తూనే ఉంటాను. Thank you so much.